అందరికీ వందనాలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే చాలా బాగుంటాము. మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్క విషయంలో కూడా మా జీవితంలో జరిగినది ప్రతి ఒక్క విషయం కూడా మీతో సాక్ష్యంగా చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా నా సాక్ష్యాన్ని మీరు వింటారని నేను నమ్ముచున్నాను, కోరుకుంటున్నాను. మరి నిన్న ఒక అయితే వీడియో అయితే నేను సాక్ష్యం చెప్పానండి. ఈరోజు కూడా నాకు ఒక సాక్ష్యమేనండి. తమ్నేల్ అయితే నేను సాక్ష్యం అనేది ప్రతిదీ నేను పెట్టలేను కదండి. ప్రతిదీ కూడా నేను సాక్ష్యం అనేది చెప్తూ ఉంటాను. తప్పకుండా సాక్ష్యం కానీ మరి వాక్యాలు కానీ ఏదైనా సరే దేవునిదే నేను పరిచర్య అనేది చేయాలని నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి మరి తప్పకుండా మీరు అందరూ కూడా నన్ను ఆదరిస్తారు, నన్ను ముందుకు తీసుకెళ్తారని నేను నమ్ముచున్నానండి. మరి ఆ ఒక సర్పము మా నాన్నగారిని మరి అలా కరిచిన తర్వాత, మా నాన్నగారు చనిపోయిన తర్వాత నేను దేవునికి అప్పుడే నేను దేవునిలోకి బలపడుతూ ఉన్న టైంలో మరి ఆ సాతాన్లు నన్ను ప్రేరేపిస్తూ ఉండేయండి. మరి దేవుడు నువ్వు వెళ్ళావు కదా, మారేవు కదా, దేవుడు నీకేం చేశాడు, మీ నాన్నగారిని తీసుకెళ్ళిపోయావు, నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంగా మీ నాన్నగారితో ఉంటూ ఉండేదానివి, మీ ఇల్లు చూడు ఎలా దుఃఖంతో నిండిపోయిందని నన్ను ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు నేను నిజమే కదా, నాకు దేవుడు ఇంకా అప్పటికి నిజంగా నాకు పూర్తిగా తెలియదు, దేవుడి గురించి నాకైతే పూర్తిగా తెలియదు. నిజమే కదా, నేను అటు వెళ్ళటం వల్ల మా నాన్నగారు చనిపోయారేమో అనుకుని నేను ఎలా ఆ దేవతలు మాటలు విని నేను ప్రభువారిని నేను దూషించాను, అవమానించాను, ప్రభువారిని దుఃఖపరిచాను. నిజంగానే నేను నీ సన్నిధికి వచ్చాను, మా నాన్నగారిని ఎందుకు నువ్వు కాపాడలేదు, ఎందుకు మరి మా నాన్న బతికించలేదు అని ప్రభువారిని నేను తిట్టిన రోజులు ఉన్నాయి, దేవుని దూషించిన రోజులు ఉన్నాయి. నీ సన్నిధికి రాను అని నేను దేవునికి నేను 5 సంవత్సరాలు ఖచ్చితంగా 5 సంవత్సరాలు దేవునికి నేను దేవుని సన్నిధికి దూరంగా ఉన్నాను, దేవునికి దూరంగా ఉన్నాను. అయినా కానీ నా ప్రభువారు నన్ను విడిచిపెట్టలేదండి. ఏ విధంగా నన్ను కాపాడుకుంటూ వచ్చాడో చెప్పటానికి కూడా నా మాటలు చాలవు. ఆ ప్రేమను వర్ణించడానికి కూడా నాకు ఎలాంటివి కూడా నాకు తెలియదు, ఏ భాషలో కూడా చెప్పటానికి కూడా నాకు మాటలు రావండి. అంత ప్రేమ చూపించాడు ప్రభువారు నా పట్ల, నా కుటుంబం పట్ల. అయినా కానీ ఇప్పటికి కూడా అవి నన్ను ప్రేరేపిస్తూ ఉంటే, నీ ప్రభు నీకేం చేశాడు, నువ్వు ఎలా ఉన్నావు, అదే నన్ను పూజిస్తే నన్ను ఆరాధిస్తే నీకు అన్నీ ఇస్తాను కదా అని అవి నన్ను అంటూనే ఉంటాయి. అయినా కానీ నేను వాటి మాటలు ఇప్పుడైతే వినను. అప్పుడైతే నేను ఒక తప్పు పని చేసి దేవునికి దూరంగా ఉన్నాను, దేవుణ్ణి దుఃఖపరిచాను. కానీ ఇప్పుడైతే దేవుని గురించి పూర్తిగా తెలుసుకుని ఉన్నాను. అందుకనే నేను ప్రభువులోనే ఉంటున్నాను. అవి మాటలు ఎంతగా నన్ను ప్రేరేపించినా, అవి ఎంతగా నన్ను శోధించిన, ఎన్ని బాధలు పెట్టిన, హింసలు పెట్టినా, నా బ్రతుకు కాలం అంతా నా యేసయ్య కొరకే నేను బ్రతుకుతున్నాను, బ్రతుకుతాను కూడా. యేసయ్యను సేవ చేయటమే నా లక్ష్యంగా నేను పెట్టుకున్నానండి. అందరికీ వందనాలు.